Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు పిల్లల లంచ్ బాక్స్లోకి easy and lunch box recipe చూసేద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట ఎప్పుడు తయారు చేసినా. ఇంక ఈ రోజైతే నేను టమాటో బిర్యానీ సోనా రైస్తో తయారు చేయబోతున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళి దీని తయారీ విధానం ఎలా అని చూసేద్దామండి. కుక్కర్ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత గరం మసాలా దినుసులు వేస్తున్నాను. సోంపు కూడా వేసి అవి బాగా వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసి ఉల్లిపాయ ముక్కలు మంచి కలర్ బాగా వచ్చే వరకు ఫ్రై చేయాలి. బిర్యానీలా చేస్తున్నాం కాబట్టి ఉల్లిపాయ ముక్కలు బాగా వేగితే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లో నేను 1 టేబుల్ స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసానండి. వేసిన తర్వాత ఇది కూడా బాగా ఫ్రై చేయాలి. ఇది బాగా వేగిన తర్వాత టమాటో ముక్కలు వేస్తున్నాను. నాకు వచ్చేసి టమాటో బిర్యానీ చాలా ఇష్టం. దానివల్ల ఏంటంటే పిల్లలకి నేను లంచ్ బాక్స్లో కూడా ఇది చేసి పెడుతూ ఉంటాను అనమాట. టమాటో ముక్కలు వచ్చేసి మెత్తగా అయ్యే వరకు బాగా వేపాలండి. ఈ విధంగా అయిన తర్వాత కారం, ధనియాల పొడి, కొంచెంగా గరం మసాలా వేస్తున్నాను. కొంచెంగా కొత్తిమీర, పుదీనా వేసాను. వేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. పచ్చిమిర్చి వచ్చేసి ఈ టైంలో వేస్తేనే బాగుంటుంది. పచ్చిమిర్చి కొంచెంగా పసుపు కూడా వేసి బాగా వేపిన తర్వాత ఆయిల్ అనేది సెపరేట్ అవుతుందన్నమాట. ఇటువంటి సమయంలో కొంచెంగా పెరుగు వేస్తున్నాను. నేను ఆల్రెడీ వెజిటేబుల్ రైస్ అని చెప్పేసి వీడియో పోస్ట్ చేశాను. వెజిటేబుల్ బిర్యానీ కూడా పోస్ట్ చేశాను. నేను వెజిటేబుల్ బిర్యానీ అని చెప్పేసి వీడియో పోస్ట్ చేసినప్పుడు అది వెజిటేబుల్ బిర్యానీ కాదు పులావ్ అని చెప్పేసి కమెంట్లు వస్తూ ఉన్నాయన్నమాట. వెజిటేబుల్ బిర్యానీకి పులావ్కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. కానీ కొంతమందికి తెలియక ఏంటంటే వాదిస్తూ ఉంటారు. ముఖ్యంగా నా ఛానల్లో అటువంటి కమెంట్లు వస్తూనే ఉంటాయన్నమాట. ఇంక టమాటో బాగా ఉడికిన తర్వాత వాటర్ పోస్తున్నాను. ఈరోజు నేను సోనా రైస్ వాడుతున్నాను కదా, 1కి 2 గ్లాసుల కింద 4 గ్లాసులు వాటర్ అయితే పోసేసాను. నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను రైస్ వేస్తున్నానండి. మీరు ఇలాగే బాస్మతి రైస్తో చేసుకోవచ్చు. జీరగ సంబ రైస్తో అయితే ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితేను. బాగా కలిపి ఎసరు మరిగిన తర్వాత మూత పెట్టేశానండి. చిన్న బర్నర్లో ఎక్కువ మంటలో విజిల్స్ వేయించాను అనమాట. ఒక 3 విజిల్స్కే చాలా పర్ఫెక్ట్గా రైస్ అయితే ఉడికిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, బిర్యానీ టేస్ట్లో ఉంటుంది. ఎప్పుడైనా బిర్యానీ తినాలనుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.